చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్లో లేనివాడు.
భయ్యా అసలు క్రియేటివిటీకే నెక్స్ట్ లెవెల్ మన guntur. అసలు ఎక్కడి నుంచి వస్తాయో కానీ కాన్సెప్ట్స్ వీళ్ళకి. మొన్నటికి మొన్న నేను మీకు వినాయకుడి దాకా వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు అమ్మవారి పండుగ వచ్చేసింది. సో అమ్మవారి యొక్క ఆ మండపానికి వెళ్ళే దారి కావచ్చు, అమ్మవారి మండపం కావచ్చు, ఏ లెవెల్లో డెకరేట్ చేశారనేది అసలు ఊహించలేము అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్నాము. చూస్తున్నారు కదా, అవుట్ సైడ్ వచ్చేసేమో ఈ రేంజ్ లో అయితే డెకరేషన్ చేయబడింది అనమాట. బాబా చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవు, చాలా అంటే చాలా అందంగా ఉంది. సో కన్యకా పరమేశ్వరి గుడికి వెళ్ళకంటే ముందే మనకి సో ఇక్కడ గంటాలమ్మ వారి వీధి అనేదో ఒక వీధి ఉంది. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఆహా, ఈ రేంజ్ ఒక విఎఫ్ఎక్స్ టైప్ అనుకుని చెప్పుకోవచ్చు. ప్రతిదీ మూమెంట్ లో ఉన్నట్టుగా అయితే డిజైన్ చేయబడింది అనమాట. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ వచ్చేసి అమ్మవారి విగ్రహం సింహం మీద కూర్చున్నట్టుగా ఉంది. ఇంకా మొత్తం ఆర్చ్ వచ్చేసి కానివ్వండి, లోపల టెంపుల్ కానివ్వండి, ప్రతిదీ వచ్చేసి మొత్తం దూదితో మొత్తం ఒక స్నోఫాల్ అవుతున్నట్టుగా తయారు చేశారనమాట. సో లోపల కూడా మొత్తం ఇలానే దూది దూది ఉంటుంది, ఆకులు కావచ్చు, మొత్తం ఎవ్రీథింగ్ తెల్లగా ఉంటుంది అనమాట. సో లోపలికి వెళ్దాము, లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చూద్దాం అనమాట. సో ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ లోపల కూడా. సో పాయింట్ ఏంటంటే మనకి లోపల వీడియో ఎందుకు తీయలేదంటే నేను చాలా హెవీ హ్యూజ్ రష్ ఉందన్నమాట. సో ఉండడం వల్ల అయితే లోపల ఫోన్స్ ఎక్కువ తీనేలేదు. పర్మిషన్ అడిగితే పొద్దున పూట తీయమన్నారు. సో నాకు పొద్దున అయితే టైం అవైలబుల్గా ఉన్నాను కాబట్టి నేను సో తీసినంత క్లిప్లోనే అడ్జస్ట్మెంట్ చేసి పెట్టేస్తున్నాను. సో చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా కావచ్చు అండి, పండగ లోపు మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి మన guntur వాళ్ళు. అసలు అవుట్ స్టాండ్ మైండ్ బ్లోయింగ్ అంటారనమాట వెళ్ళి వచ్చిన తర్వాత మీరు కూడా. భయ్యా ఇప్పుడు కన్యకా పరమేశ్వరి టెంపుల్ చూడండి, అసలు ఏమన్నా డెకరేషన్ చేశారు అసలు పూలతోటి లైటింగ్ తోటి. చూస్తున్నారు కదా, ప్రతిదీ మూమెంట్ ఉందన్నమాట, ప్రతిదీ మూమెంట్ ఉంది. సో మనం ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్దాము, చూపించడానికి ట్రై చేస్తాను లోపల. సో లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాం మనం. సో లోపల చూస్తున్నారు కదా, అమ్మవారిని ఎలా అలంకరించారంటే స్పేస్లో ఉన్నట్టు అలంకరించారనమాట. చూస్తున్నారు కదా, చుట్టూ రాకెట్స్ ఉన్నాయి, మధ్యలో అమ్మవారిని పెట్టారు. పూల మండపంతో ఈ స్పేస్ యొక్క డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కొంచెం కామెంట్ పెట్టు గురు.